హలో అండి, నా పేరు లక్ష్మి. మాయకంకణం మంత్రాలమణి జానపద నవల 14వ భాగం. మంజీరా ప్రభువు అంగరక్షక దళాధిపతి వీరసేనుడు విడుదలై వచ్చినట్లు, మండలాధికారి గర్వం అణిగినట్లు వార్తలు కార్చిచ్చులా పక్క గ్రామాలకు వ్యాపించాయి. మండలాధికారి భయంతో ఊరు వదిలి పారిపోయాడు. మండలాధికారికి తెలుసు వీరసేనుడు ఎంతటి శక్తివంతుడో. సైన్యాధిపతి పదవి ఊడటం ఖాయం. ఇక ఇక్కడే ఉంటే వీరసేనుడి అండ చూసుకుని ఊరి ప్రజలు తన ప్రాణం తీస్తారని అర్థమైపోయింది. అందుకే పలాయనం చిత్తగించాడు. ఆ మండలంలోని ప్రజలందరూ చంద్రుడి మేనమామ ఇంటికి వచ్చి మరీ వీరసేనుడికి నమస్కారం చేసుకుని వెళుతున్నారు. అది మంజీరా ప్రభువు కేదారగుప్తుడి ఆంతరంగిక మందిరం. చింతలరాజు ప్రసేనగుప్తుడి నుండి అప్పుడే వచ్చిన వర్తమానం తెరిచి చదవడం ప్రారంభించాడు మంత్రి. కేదారగుప్త మహారాజుకు ప్రసేనగుప్తుడు స్నేహపూర్వకంగా పంపుతున్న సందేశం: మా యువరానికి వచ్చిన అరుదైన దృష్టి సంబంధ వ్యాధి గురించి మీకు తెలిసే ఉంటుంది. మీ రాజ్యానికి చెందిన ఇద్దరు యువకులు ఆ వ్యాధిని దూరం చేసి మా చీకటి జీవితాల్లోకి వెలుగును నింపారు. వారు చేసిన మేలు వలన మా రాజకుటుంబం వారికి పూర్తిగా రుణపడిపోయింది. ఏమి ఇచ్చుకున్నా రుణం తీరనంత సహాయం చేశారు. ఈ సందర్భంలో ఒక శుభవార్తను తెలియజేయుటకు సంతోషిస్తున్నాము. ఎంతో కాలం క్రితం మన రెండు రాజ్యాల మధ్య జరిగిన యుద్ధంలో పట్టుబడిన మంజీరా వీరులందరూ మర్యాదపూర్వకంగా విడుదల చేయబడ్డారు. వారిని ఉచితంగా సత్కరించి గౌరవంగా సాగనంపటం జరిగింది. ఈ మహత్కార్యాన్ని సాధించిన ఆ ఇద్దరు యువకులలో ఒకడు బందీలలోని వీరసేనుడు అనబడు ఒక వీరుడి కుమారుడు అయిన చంద్రుడు. మరి ఒక యువకుడు చంద్రుడి ప్రాణమిత్రుడైన ముకుందుడు. ఈ క్షణం నుంచి మంజీరా రాజ్యంలోని ప్రతి ఒక్కరూ మాకు ఆప్తులే. మీకు మీ ప్రజలకు మా హృదయపూర్వక నమస్కారములు. చదవడం ముగించాడు మంత్రి. ఆహా, వీరసేనుడు విడుదలయ్యినాడా? ఎంతటి శుభవార్త మహామంత్రి! ఇన్ని సంవత్సరాలు కేవలం నేను ప్రసేనగుప్తుడు మా అహాన్ని తృప్తిపరుచుకోవడం కోసం ఇంతమంది వీరులకు ఎంతో కష్టాన్ని కలిగించాం. వెంటనే చింతల రాజ్య వీరులను కూడా విడుదల చేయండి. అలాగే మా తరఫున కూడా స్నేహ సందేశాన్ని పంపించి చింతల రాజకుటుంబాన్ని విందుకు ఆహ్వానించండి. ఈ రెండు రాజ్యాల మధ్య స్నేహం ఉండటం వలన వ్యాపారాలు కూడా వృద్ధి చెంది ప్రజల ఆర్థిక స్తోమత కూడా పెరగగలదు, సంతోషంగా అన్నాడు కేదారగుప్తుడు. నువ్వు నాకు చాలా నచ్చావు, నీ కష్టపడే మనస్తత్వం కూడా నచ్చింది అన్నాడు వ్యాపారస్తుడు. అప్పటికి దేవాలయానికి ఇంటికి 10 సార్లు తిరిగి వచ్చాడు పెద్దయ్య. ప్రతిసారీ పూజారయ్య పూజలో ఉండటంతో కాళ్ళు వేలాడేసుకొని తిరిగి ఇంటికి వచ్చాడు. అతడి నిరుత్సాహాన్ని పోగొట్టాలి. అతను ఉత్సాహంగా ఉంటేనే పని సాధించగలడు. నా దగ్గర మంత్ర సంబంధ కాటుక ఉన్నంత వరకు నాకు డబ్బుకు కొదవ ఉండదు. పాపం, నిన్ను చూస్తే జాలి వేస్తుంది. నీకు బహుమానంగా ఈ 100 బంగారు నాణేలు ఉంచుకో అన్నది వ్యాపారస్తుడి రూపంలో ఉన్న శాకిని.
పొంగిపోయాడు పెద్దయ్య. పంచభక్ష పరమాన్నాలు సిద్ధం చేయవలసిందిగా భార్యను ఆజ్ఞాపించాడు. పెద్దమ్మ వంట రుచి చూసిన వ్యాపారస్తుడు కంగారుగా, అవసరం లేదు, ఎందుకంటే నేను నిధిని బయటకు తీసుకువచ్చే సమయంలో ఆహారాన్ని స్వీకరించను, కేవలం క్షీరాన్ని మాత్రమే తీసుకుంటాను. సరే అలాగే, దూరగా కాచిన మేకపాలు ఒక ముంత నిండుగా తీసుకురా, ఖర్చు తగ్గిందని సంతోషంగా పెద్దమ్మతో అన్నాడు పెద్దయ్య. అక్కడ కేశవాచార్యులకు అనుమానం వచ్చింది. ఏనాడు గుడిమొహం చూడని పెద్దయ్య ఈరోజు ఇన్నిసార్లు తన కోసం రావడం ఏదో జరిగింది, తీర్థానందుల వారు ముందే హెచ్చరించారు అనుకుని మెల్లగా దేవాలయము ముఖద్వారాన్ని బంధించి పెద్దయ్య ఇంటి వైపుకుని వెళ్ళాడు. పెద్దయ్యే ఎదురు వస్తూ కనిపించాడు. ఏమిటి పెద్దయ్యా, అన్నిసార్లు నా కోసం వచ్చావు, ఏమైనా పనా అడిగాడు. అయ్యా, నా ఇల్లాలు ముకుందుడి గురించి బెంగ పెట్టుకున్నది. తమరు దయచేసి ముకుందుడు ఎక్కడ ఉన్నాడో చెబితే వెళ్ళి తీసుకువస్తాను, బాధ నటిస్తూ అన్నాడు పెద్దయ్య. కేశవయ్యకి అర్థమయ్యింది. ఎవరి ప్రోద్బలం వల్లనో పెద్దయ్య ఇలా ప్రవర్తిస్తున్నాడు. అంతేకాదు, ముకుందుడి గురించి కూపీలాగుతున్నాడు. శాకినీ ప్రయోగం జరిగిందని తీర్థానందుల వారు ముందే చెప్పారు. ఒకవేళ తీర్థానందుల వారు ముందే హెచ్చరించకుంటే అతని మాటలతో హృదయం ద్రవించిపోయేది. అంతలా నాటకం ఆడాడు పెద్దయ్య. పెద్దయ్య, నీకు ముకుందుడు ఎక్కడ ఉన్నాడో చెప్పవలసిన అవసరం నాకు లేదు. ముకుందుడి మీద నీ ఇల్లాలు బెంగపెట్టుకుందని చెప్పిన విషయం కూడా నమ్మశక్యంగా లేదు. పదే పదే వచ్చి నా పనులకు భంగం కలిగించకు, అర్థమైందా? తీక్షణంగా అన్నాడు కేశవయ్య. అంత మాట అనకండి, మేము నిజంగా ముకుందుడి కోసం విలవిలలాడిపోతున్నాం. దయచేసి వాడి ఆచూకీ చెప్పి పుణ్యం కట్టుకోండి, కళ్ళనీళ్లు పెట్టుకుంటూ అన్నాడు పెద్దయ్య. ఒక్కసారి చెబితే నీకు అర్థం కాదా? నన్ను విసిగించొద్దు విసురుగా అని తన ఇంటి వైపుకు వెళ్ళిపోయాడు. పెద్దయ్యకు ఏమి చెయ్యాలో పాలుపోలేదు. కేశవయ్య చెప్పలేదంటే తాను ముకుందుడు ఆచూకీ తెలుసుకోలేడు. అప్పుడు తనకు నిధి దక్కకపోవచ్చు. ఇప్పటికిప్పుడు తనకు వేరొక అనాథ ఎక్కడ దొరుకుతాడు? దొరికినా ఎలా అపహరించటం? తనకంత ధైర్యం లేదు. ముఖం వేలాడేసుకొని వచ్చిన పెద్దయ్యను చూడగానే అర్థమైంది శాకినీకి. కేశవాచార్యులు అమాయకులేం కాదు. వెంటనే బయటకు వచ్చి వడివడిగా కేశవాచార్యులు వెళ్ళిన దారి వెంట నడిచింది. నిర్మానుష్య ప్రదేశం చేరే వరకు మౌనంగా కేశవయ్యను అనుసరించింది. ఎవరూ తమను గమనించటం లేదు అని నిర్ధారణ చేసుకున్న తర్వాత కేశవ ఒక్కసారిగా అదృశ్య రూపంలోనికి మారి బిగ్గరగా పిలిచింది శాకిని. ఒక్కసారిగా నిలబడ్డాడు కేశవయ్య. తల తిప్పి వెనుకకు కూడా చూడలేదు. నేనెవరో నీకు అర్థమయ్యి ఉంటుందనుకుంటున్నాను. అలాగే నేను అదృశ్య రూపంలో ఉన్నా కానీ నీకు మాత్రం కనిపిస్తున్నాను అని నాకు తెలుసు, టీవీగా నడుము మీద చేతులు వేసుకొని అడిగింది శాకిని. చిరునవ్వుతో వెనుతిరిగారు కేశవాచార్యులు. సాగ్నికుడి శక్తి మీకు ఎవరికీ తెలియదు. మీరందరూ నామరూపాలు లేకుండా పోతారు. ముకుందుడు ఎక్కడ ఉన్నాడో చెప్పు, సాగ్నికుడిని ప్రసన్నం చేసుకో.
నువ్వు నన్ను ఏమీ చేయలేవు శాకిని. ముకుందుడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవటం మీ అందరికీ అసాధ్యం. అతనికి దైవకటాక్షం ఉన్నది. సాగ్నికుడి అంతం తథ్యం ప్రసన్నంగా అన్నాడు కేశవయ్య. సాధారణంగా నేను ఒకరికి అపాయం కలిగించుదానిని కాను. కానీ ఈరోజు నా శక్తులను నీ మీద ప్రయోగించే అవకాశం నాకు ఇవ్వొద్దు. ఆ తర్వాత చింతించి లాభం లేదు కఠినంగా అన్నది శాకిని. సాగ్నికుడు మంచివాడని నీ ఉద్దేశమా? మేము చేసేది తప్ప? ఇన్ని సంవత్సరాల నుండి మా శక్తులను అన్నిటినీ నిర్వీర్యం చేసుకుని ముకుందుడిని కాపాడాము. ఇప్పుడు నువ్వు వచ్చి అడిగిన వెంటనే భయపడతాననుకున్నావా? కొంచెం చిరాకుగా అన్నాడు కేశవయ్య. కొంచెంసేపు మౌనం వహించింది శాకిని. ఎవరిది తప్పో నాకు అనవసరం. నేను సాగ్నికుడికి బానిసను. అతను చెప్పిన విధంగా చెయ్యవలసిన బాధ్యత నాకుంది. చివరిసారిగా అడుగుతున్నాను తీవ్రంగా అన్నది శాకిని. కేశవయ్య ఎటువంటి సమాధానం చెప్పలేదు. నిర్లక్ష్యంగా చూశాడు. విపరీతమైన ఆగ్రహంతో ఊగిపోతూ చెయ్యి పైకెత్తి మంత్రప్రయోగం చేసింది శాకిని. కొంచెం కూడా చలించలేదు కేశవయ్య. ఆశ్చర్యంగా చూసింది శాకిని. మరి ఒకసారి మంత్రప్రయోగం చేసింది. అయినా ఫలితం శూన్యం. ఎందుకు తన మంత్రప్రయోగం ఫలించలేదు? దివ్యదృష్టితో కారణం తెలుసుకోగోరింది. కేశవాచార్యులు సాధారణ మంత్రవేత్త మాత్రమే. కానీ తీర్థానందుడు, సందీపుడు ఆ ఊరి చుట్టూ మంత్రకట్టును భైరవీమాత సహాయంతో ఉపయోగించారు. ఇక తాను చేయగలిగింది ఏమీ లేదు. కళ్ళు మూసుకుని చండికను తలుచుకుని దిగ్బంధన మంత్రాన్ని ప్రయోగించింది. ఒక్కసారిగా ఊగిపోయాడు కేశవయ్య. నిలుచున్న చోటనే నిలువెత్తు గొయ్యి లోనికి కూరుకుపోయాడు. కేశవ, మీ గురుదేవులు ఉపయోగించిన మంత్రకట్టు వలన నిన్ను నేను బాధించలేకపోవచ్చు. కానీ చండికకు ఉన్న అపూర్వ శక్తుల సహాయంతో నిన్ను జీవశవంలాగా మార్చగలను. ఇప్పుడు నిన్ను రక్షించటం తీర్థానంద సందీపులకు కూడా సాధ్యం కాదు. ఇప్పటికైనా ముకుందుడి గురించి చెప్పు. లేకపోతే తిండి తిప్పలు లేకుండా మలమల మాడిపోతావు. కేశవయ్యకి శరీరంలోని ఏ భాగాన్ని కదిలించటం సాధ్యం కావటం లేదు. పూర్తిగా బందీ అయిపోయాడు. కానీ ఆయన మొహంలో చిరునవ్వు చెరిగిపోలేదు. ఒక్కసారి శాకిని వైపు నిర్లక్ష్యంగా చూసి కళ్ళు మూసుకుని గురుదేవులైన తీర్థానందుల వారిని తలుచుకుని భైరవీమాత ధ్యానంలో మునిగిపోయాడు. శాకిని ఎంత ప్రయత్నించినా ఆయన నుండి సమాధానం లేదు. విసురుగా వెనుతిరిగి అంతర్ధానమైంది శాకిని. జాగ్రత్తగా అడుగులు వేస్తూ మిత్రులిద్దరూ గుహలోనికి ప్రవేశించారు. గుహ మధ్యలో ఒక ఖాళీ ప్రదేశం కనిపించింది. అందులో పెద్ద బండరాయి మీద పడుకుని గుర్రు పెడుతూ ఉంది ఒక పిశాచం. దాని పక్కనే ఒక నిప్పుల కుంపటి భగభగమని మండుతూ ఉంది. వారికి అర్థమైంది అదే కొరివిదయ్యమని. దాదాపుగా తమకు రెట్టింపు ఎత్తులో భారీ ఆకారంతో ఉంది ఆ దయ్యం.
చూస్తావేమిటి మిత్రమా, కంకణం ప్రసాదించిన కత్తితో ఒక వేటు వెయ్యి అన్నాడు చంద్రుడు. నిద్రించు సమయంలో ఎలా చంపమంటావు చంద్ర? ఎంత దయ్యమైనా అది కూడా ఒక స్త్రీ. ముందు అపహరించబడిన యువతులు ఎక్కడ ఉన్నారో తెలుసుకుందాం చుట్టూ చూస్తూ అన్నాడు. గుహ గోడలకు స్వయం ప్రకాశితాలైన మణులను పొదగటంతో గుహలోపల వెలుగు చక్కగా ఉంది. ఇద్దరూ వెతకటం ప్రారంభించారు. ఖాళీ ప్రదేశము దాటి మరికొంచెం లోపలికి పోయిన తర్వాత వారికి కనిపించాయి కొన్ని కారాగారం వంటి గదులు. వాటిలో కూర్చున్నారు కొందరు యువతులు ప్రాణభయంతో బిక్కుబిక్కుమని వీరి వైపు చూస్తున్నారు. మీరు భయపడవలసిన అవసరం లేదు. మేము చింతల రాజ్యం నుండి వస్తున్నాము. మిమ్మలను రక్షించుట మా బాధ్యత మెల్లగా అంటూ కారాగారాల వైపు నడిచాడు చంద్రుడు. గదుల ముందు విచిత్రమైన ముగ్గులు వేసి ఉన్నాయి. చూసుకోకుండా ముందుకు అడుగు వేశాడు. చంద్ర, ఒక్క నిమిషం. ఎత్తిన కాలును అలానే గాల్లో ఉంచి వెనుతిరిగి ప్రశ్నార్థకంగా చూశాడు చంద్రుడు. ముకుందుడు చూపులు కింద ఉండడం గమనించి తాను కూడా చూశాడు. మెల్లగా కాలును దించి ఏమై ఉంటుంది అన్నట్లు ముకుందుడి వైపు చూశాడు. ముకుందుడు ముందుకు వచ్చి తన కాలును మెల్లగా ఆ గీతలపై మోపే ప్రయత్నం చేశాడు. ఒక్కసారిగా బగ్గున మంటలు పైకి లేచాయి. అలాంటిది ఏదో జరగవచ్చు అని ముందుగానే ఊహించి అప్రమత్తంగా ఉండటం వల్ల ముకుందుడు తనంతట తానే వెనుకకు దూకటం, అదే సమయంలో చంద్రుడు కూడా ముకుందుడిని అతి వేగంగా వెనక్కి లాగటం వల్ల ఎటువంటి ప్రమాదం సంభవించలేదు. చంద్రుడి వైపు కృతజ్ఞతాభావంతో చూశాడు ముకుందుడు. తన స్నేహితుడికి సహాయం చేయగలిగానన్న తృప్తితో ఉప్పొంగిపోయాడు చంద్రుడు. కంకణం సహాయంతో ఒక దీపాన్ని కోరుకో. తరువాత కరీమణిని ప్రయోగించి ఆ ముగ్గుల వంటి గీతలను చిన్నాభిన్నం చేసేయి. లేకపోతే కంకణాన్నే పరిష్కారం కోరుకో ఉత్సాహంగా అన్నాడు చంద్రుడు. ఎటువంటి సమాధానం చెప్పకుండానే తన ఖడ్గాన్ని చేతపట్టుకుని ఆ గీతల మీదకు ప్రయోగించాడు. ఆ గుహ అంతా అతి కఠినమైన నల్లరాతితో తొలచబడి ఉండటంతో కంగుమంటూ శబ్దం చేసింది. అయినప్పటికీ ముగ్గులు చెక్కు చెదరలేదు. పైగా ఖడ్గం కొంచెం వంగిపోయింది. ముగ్గుల యొక్క శక్తి అర్థమై చుట్టూ చూశాడు ముకుందుడు. ముకుందుడు మౌనంగా ఉండటంతో ఏదో పరమార్థం ఉండవచ్చునని తాను కూడా పరిసరాలను గమనిస్తూ ఆలోచించటం మొదలుపెట్టాడు. వీరులారా, మెల్లగా పిలిచింది ఒక యువతి. ఈ మాయాగీతలను దాటి మమ్మలను రక్షించుట అసాధ్యం. ఎటువంటి ఆయుధాలతోనూ అవి నాశనం కావు. ఆ దయ్యం కూడా చాలా శక్తివంతమైనది. ఒకసారి మదిరమత్తులో తానే ఈ విషయాలు మాకు చెప్పింది. అంతేకాకుండా ఆ దెయ్యం చాలాసేపటి నుండి నిద్రపోతూ ఉంది. ఇప్పుడో మరి కాసేపటికో నిద్రలేస్తుంది. మీరు ఏమి చేసినా ఈ లోపే చెయ్యాలి. అప్పటి వరకు తమను రక్షిస్తారని ఆశతో ఉన్న యువతి వారిద్దరూ ఆలోచనలో పడటంతో కంగారుగా అన్నది. ఆ గుహలో ఒక మూల నుండి ఒక చిన్న నీటిధార ఊరుతూ ఉండడాన్ని గమనించాడు. ఆ గుహను లోతుగా తొలచటం వల్లనో, అంతేకాకుండా అది ఉన్న పర్వతం పచ్చని చెట్లతో కళకళలాడుతూ ఉండటం వల్లనూ, చెట్ల వేరులు లోపలికి చొచ్చుకుని రావటం వల్లనూ అక్కడ నీటి సౌలభ్యం ఉండి ఉండవచ్చు అనుకున్నాడు ముకుందుడు. కానీ ఆశ్చర్యంగా ఆ నీరు నేల మీదికి జారినట్లుగా కనిపించటం లేదు. నేలను తాకే సమయంలోనే అదృశ్యం అయిపోతుంది. అంటే ఆ నీరు నేలలోనికి ఇంకిపోతూ ఉండవచ్చు. కానీ అటువంటి కఠినమైన నల్లరాతి మధ్య నుండి ఇంకిపోవడం సాధ్యమేనా? లేక నీరు ఊరే ప్రదేశం కింద ఏమైనా గది ఉండి ఉంటుందా? మెల్లగా అడుగులు వేస్తూ ఆ నీటి జాలు వైపుకి నడిచాడు. తన ఊహ నిజమే. నీరు కింద పడే ప్రదేశంలో ఒక పెద్ద పలక నేల మీద పరుండబెట్టినట్లుగా ఉంది. ఆ పలక ఉన్న చీలిక నుండే నీరు కిందికి దిగిపోతుంది. జాగ్రత్తగా ఆ పలకను పక్కకు జరిపాడు. కిందికి రాతిని తొలిచినట్లు మెట్లు కనిపించటంతో ఇక క్షణం ఆలోచించకుండా దిగటం మొదలుపెట్టాడు. మిత్రమా, ఆగు, నేను కూడా వస్తున్నాను అంటూ చంద్రుడు కూడా ఆ పలక వద్దకు వచ్చి తన ఖడ్గాన్ని సిద్ధంగా పట్టుకుని ముకుందుడిని అనుసరించాడు. చివరి మెట్టు దిగి ముకుందుడి వైపు చూస్తూ ఏదో చెప్పబోయే సమయంలో తుమ్మెద జంకారంలా ఒక శబ్దం వినిపించింది. ముకుందుడు ఒక్కసారిగా కిందికి వంగుతూ చంద్రుడి మెడపై చేయి వేసి తనను కూడా కిందికి వంచాడు. ఎవరో కత్తిని మెరుపులా ప్రయోగించారు. తల ఎత్తి చూశారు ఇద్దరు. అతి పదునైన కత్తిని పట్టుకుని ఒక అస్థిపంజరం నిలబడి ఉన్నది. ఆ కత్తివేటు చంద్రుడి మెడకు తగిలి ఉంటే మరుక్షణం అతని ప్రాణం పోయి ఉండేది. తన జీవితంలో మొట్టమొదటిసారి సంతోషంగా ఉన్నది చంద్రుడితో గడిపిన సమయంలో మాత్రమే. అటువంటి చంద్రుడిని అంతం చేయడానికి చూసిన వారెవరైనా వాళ్లను ముక్కలు ముక్కలుగా నరకాల్సిందే. అది తలుచుకోగానే అమితమైన ఆగ్రహం ముంచుకు వచ్చింది ముకుందుడికి. మంత్రాల ముగ్గుల మీదికి ప్రయోగించటం వల్ల తన కత్తి కొద్దిగా వంగిపోయి పదును తగ్గిందనే విషయం కూడా మరిచిపోయాడు. ఒక్కసారిగా తన ఖడ్గాన్ని ప్రయోగించాడు. అస్థిపంజరం నేర్పుగా అడ్డుకోవటమే కాకుండా ముకుందుడిని వెనుకకు తోసింది. విలాసంగా నడుముపై చేతులు వేసుకుని వికృతంగా నవ్వడం మొదలుపెట్టడంతో కోపం కట్టలు తెంచుకుంది ముకుందుడికి. తరువాయి భాగం మరో వీడియోలో. ఈ జానపద నవల మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.